హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. ఈ రోజు అయితే మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వచ్చాను. అదేంటో కాదు, ఆ సినిమా గురించి, అది కూడా Pawan Kalyan, A P deputy C M power star Pawan Kalyan గురించి. సో ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఒక్కసారి మనం స్క్రీన్ అనాలిసిస్ చేయడం. సో ఇక్కడ ఏంటంటే ఓజీ సినిమా అయితే పట్టలేకపోతుంది త్వరలో. ఇది ఒక పవన్ కళ్యాణ్కి అయితే ఆ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే O G movie back to back Harihara Veeramallu తర్వాత ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ ఇస్తుందని కూడా పవన్ కళ్యాణ్ గారు కొన్ని సన్నివేశాల్లో కూడా చెప్పడం జరిగింది. అండ్ మోర్ ఎవర్ ఈ మూవీ అయితే త్వరలో పట్టలేకపోతుంది. అంటే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఫ్యాన్స్, మూవీ సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి అని చెప్పేసి అయితే రివ్యూస్ కూడా కొంతమంది కామెంట్ సెక్షన్ లో పెడుతున్నారు. అండ్ మోర్ ఎవర్ ఎప్పుడెప్పుడు ఈ మూవీ రిలీజ్ రిలీజ్ అవుతుందా అని కూడా చాలా మంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చూస్తున్నారు. ఎప్పుడంటే దాదాపు ఆ ఒక చిన్న పిల్లల నుంచి, స్కూల్ పిల్లల నుంచి ఎవరైతే ఆ ఫిఫ్టీ ఏజ్ వాళ్ళు ఉన్నారో అప్పటిదాకా అందరూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని చెప్పుకోవచ్చు. We are also Pawan Kalyan fans అని మనం చాలా సార్లు చెప్పుకున్నాము. I power star soldiers I P S అని కూడా కొన్నిసార్లు మనము మెన్షన్ చేయడం అంటే ఆ కమెంట్ సెక్షన్ లో కూడా కొంతమంది చాలా అంటే చాలా కమెంట్లు పెట్టారు మా Hit TV కి కూడా. మీరు Hit TV స్క్రీన్ పైన చూస్తున్నారు ఓజీ మూవీ గురించి. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఒక్కసారి చూద్దాం. అయితే ఓజీ సినిమా టికెట్ రేట్స్ పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఇక్కడ చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ అయితే బ్యాక్ టు బ్యాక్ హరహర వీరమల్లు తర్వాత ఓజీ మూవీ రెడీ అవుతున్నారు. సో ఆల్రెడీ మూవీ షూటింగ్ అయిపోయింది, ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతున్నారని చూస్తున్నారు. బట్ ఇది ఒక benefit show, only mid only benefit show కాబట్టి టికెట్స్ రేట్స్ ఒక్క టికెట్ కి థౌసండ్ రూపీస్ అని చెప్పేసి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇక్కడ ఒక నిబంధన అయితే నిర్ణయం తీసుకుంది. మరి అసలు ఎందుకు పెంచారు అనేది కూడా మనం ఇక్కడ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు అని చెప్పేసి అయితే బ్యాక్ టు బ్యాక్ మూవీస్ తర్వాత హరహర వీరమల్లు తర్వాత ఓజీనే. సో ఇక్కడ ఈ ఓజీ మూవీకి పెంచడం అంటే ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పేసి అయితే అంటున్నారు. అండ్ ఇక్కడ రీసెంట్ గా కూడా తెలంగాణలో దాదాపు వన్ ఇయర్ కావచ్చు పుష్ప మూవీ మనందరికీ తెలిసిన ఇష్యూ అది, ఏదైతే సంధ్య సంధ్యా థియేటర్ లో జరిగిన అదొక ఇష్యూ. సో ఆ పుష్ప మూవీ తర్వాత ఈ బెనిఫిట్ షోస్ అనేది తెలంగాణలో నిషేధించబడ్డాయి. మరి అసలే పవన్ కళ్యాణ్ మూవీ ఫ్యాన్స్ అయితే చాలా వేడి మీద ఉంటారు. అసలు ఎప్పుడెప్పుడు మూవీ రిలీజ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు చూసేద్దామా, ఎప్పుడెప్పుడు ఇన్స్టాలో పోస్ట్ చేద్దామా అని చెప్పేసి అయితే ఎప్పుడు వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. మరి దీనికి ఎంతో జనం వస్తూనే ఉంటారు మూవీస్ కి. కొంతమంది అయితే first day first show ticket కూడా బుక్ చేసుకోవడానికి రెడీ అవుతారు. సో రీసెంట్ గా కూడా ఒక్క ఒక్క టికెట్ కి ఐదు లక్షల రూపాయలు పెట్టి ఫ్యాన్స్ కొన్న సందర్భాలు ఉన్నాయి ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అది power star Pawan Kalyan movie కాబట్టి. మరి అసలు అంతా ఐదు లక్షలు పెట్టి ఒక టికెట్ కొన్న ఫ్యాన్స్ ఒక్క థౌజండ్ రూపీస్ పెట్టి టికెట్ కొనలేరా అని మీరు అనుకుంటున్నారు కదా. ఎస్, ఖచ్చితంగా కొంతమంది కొనొచ్చు, కొంతమంది కొనలేకపోవచ్చు, అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ. బట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది పెంచింది. బట్ ఇది బెనిఫిట్ షో. అసలు మరి బెనిఫిట్ షోలో ఈ పుష్ప సంధ్యా థియేటర్లో జరిగిన ఇష్యూస్ ఏమైనా జరుగుతాయా? మరి దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందా? ఇప్పటి నుంచి ఏమైనా ఏర్పాట్లు చేస్తుందా అనేది కూడా మనము చూడాల్సి ఉంది. మరి అసలు చూడాలి. ఆ వెయ్యి రూపాయల టికెట్ పెంచారు, ఓకే, బట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సినిమా కాబట్టి ఖచ్చితంగా అందరూ వెళ్ళి చూస్తారు, ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే deputy C M and power star Pawan Kalyan first politics లోకి రాకముందు సినిమాలో తనదైన శైలితో ఆ వారందరి నటనను వారి నటనతో అయితే అందరి మనసులు దోచేసుకున్నారు, అది పిల్లాడి నుంచి పెద్దవాళ్ళ దాకా. సో ఖచ్చితంగా అందరు చూస్తారని అనుకుంటున్నాము. మీరు Hit TV స్క్రీన్ పైన చూస్తున్నారు ఇది. సో రిలీజ్ రోజు ఇరవై ఐదవ తేదీన అర్ధరాత్రి ఒంటి గంటకి షో అనుమతి, టికెట్ ధర ఒక్కరు వెయ్యి రూపాయలు మాత్రమే. సో ఇక్కడ టికెట్ ఆ మూవీ రిలీజ్ డేట్ కూడా వచ్చేసింది. ఏదైతే ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్, ఈ నెల ఇరవైవ తేదీన అయితే మూవీ రిలీజ్ కాబోతుంది, అది కూడా అర్ధరాత్రి ఒంటి గంట షోకి. సో మిడ్ నైట్ షో ఇది అని చెప్పుకోవచ్చు. అండ్ ఓవరాల్ ఇక్కడ ఒక్క ఒంటి గంటకి ఒక టికెట్ పెంచుతున్నారు అని చెప్పేసి అయితే ఒక్క టికెట్ కి వెయ్యి రూపాయలు పెంచుతున్నారు అని చెప్పేసి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించింది. మరి హరహర వీరమల్లుకు తెలంగాణలో కూడా బెనిఫిట్ షో వచ్చింది, మరి ఆంధ్రాలో కూడా వచ్చింది. బట్ మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో బెనిఫిట్ షోలు అటు వీరమల్లు కావచ్చు, ఇటు ఓజీ కావచ్చు, ఇవి రెండు back to back Pawan Kalyan movies కి మాత్రమే ఎందుకు ఈ షోస్ వస్తున్నాయి అంటే బెనిఫిట్ షో ఇస్తున్నారు, అది కూడా వెయ్యి రూపాయల టికెట్ తో. మరి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయినా లేకపోతే మంచి ఫ్యాన్ బేస్డ్ ఉన్న పవన్ కళ్యాణ్ ఆ ఇవన్నీ చేస్తున్నారంటే ఒక సీఎం హోదాలో, ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉంటే ఖచ్చితంగా ఇలా పెంచుతారా అనేది కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అది ఎందుకంటే అసలు ఇది ఒక మామూలు ఇష్యూ కాదు. ఎందుకంటే పుష్ప మూవీకి కూడా అంత టికెట్ లేదు, బట్ ఓజీకి వన్ థౌజండ్ రూపీస్ టికెట్ పెట్టి ఖచ్చితంగా చూస్తారు ఫ్యాన్స్. ఎందుకంటే చూడరు, ఎందుకంటే చాలా మంది డై హార్డ్ ఫ్యాన్స్ ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటారు, వెళ్ళి చూస్తారు. కాకపోతే వన్ థౌసండ్ రూపీస్ పెంచాల్సిన అవసరం అసలు ఏంటి అని చూసుకున్నట్లయితే కొంతమంది సోషల్ మీడియాలో వైరల్ గా కమెంట్స్ చేస్తున్నారు, డిప్యూటీ సీఎం అయినందుక, లేకపోతే ఆ ఆంధ్రప్రదేశ్ యొక్క అప్పులున్న రాజ్యాన్ని లేకుండా చూడడానికి అని చెప్పేసి అయితే పలువురు కమెంట్స్ చేయడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి అసలు మూవీ ఎలా ఉంటుంది, మూవీ రివ్యూస్ ఎలా ఉంటాయి, అసలు జనాలు టికెట్స్ కొంటారా లేదా అనేది కూడా ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ గా మారింది. సో ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ అయితే దసరాకి మరియు దీపావళికి ఇది ఒక స్పెషల్ గిఫ్ట్ ఫ్యాన్స్ కి అని చెప్పేసి అయితే పవన్ కళ్యాణ్ కొన్ని సందర్భాల్లో మాట్లాడడం కూడా జరిగింది. మరి అసలు చూడాలి మూవీ ఎలా ఉంటుంది, రివ్యూస్ ఎలా వస్తాయి అనేది కూడా ఇంకా చూడాల్సి ఉంది.
Hit TV app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.